హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారా? మేమైతే బాగుంటాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మనైతే కోరుకున్నాను. ఈరోజు ఏడో నవరాత్రి కూడా దివ్యంగా అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు అమ్మవారికి నేను ఎలా అలంకరణ చేసుకున్నాను, ఏం ప్రసాదాలు పెట్టినాను, ఈరోజు మా పూజ ఎలా ముగిసింది మొత్తం మీకంతా నేను చూపిస్తూనే ఉన్నాను ప్రతిరోజు. ఈ అందరికీ మరొకసారి వారాహి అమ్మవారు నవరాత్రి ఏడో నవరాత్రి మరొకసారి శుభాకాంక్షలు. ఓకేనా? ఈరోజు చూపిస్తాను చూడండి మా పూజ ఈరోజు ఎలా జరిగిందో. చాలా చక్కగా దివ్యగా జరిగింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఒకసారి. అమ్మవారికి ధూపం అయితే ప్రతిరోజు వేస్తాను ఫ్రెండ్స్. నేను ప్రతిరోజు వేయాలి కూడా అమ్మకి. అమ్మకు ధూపం కడ్డీలు అంటేనే ఎక్కువ ఇష్టము. ఈరోజు అమ్మవారిని చూసినారు కదా, అమ్మని మీరు కూడా దర్శించుకోండి, అమ్మకు దండం పెట్టుకోండి. అమ్మ ఎలా అలంకరణ చేసినానో. ఈరోజు ఏడో నవరాత్రి అమ్మకు ఈరోజు పెసరబ్యాళ్ళు, బియ్యము, నెయ్యితో పొంగల్ చేసిన ఫ్రెండ్స్. అలాగే ఉద్దిపప్పు వడ చేసి పెట్టినాను. వడ వడపప్పు, దానిమ్మ గింజలు, తాంబూలము, అంటిపండు. ఇక్కడైతే ఒక పక్క మంచినీళ్ళు, ఒక పక్క పానకం పెట్టినాను. పానకం చిన్న గ్లాసులోనే పెట్టిన ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు పిల్లలకి ఇచ్చిన వారం అంతా పెడుతున్నా కదా, తాగడం లేదు, అందుకే అమ్మకే పెట్టేసినాను. ఇది ఈరోజు మా పూజ, మా ప్రసాదాలు. అమ్మకు నెయ్యితో పొంగలంటే చాలా ఇష్టం అంట, అందుకని పెసరపప్పు ఎక్కువ వేసి బియ్యం కొనేసి పెసరపప్పు పొంగల్ చేసిన ఫ్రెండ్స్. మిరియాలు వేసి ఉద్దిప ఉద్దిపప్పు పోసి అమ్మకు వడ కూడా చేసి పెట్టినాను. ఈరోజు ఇది మా ప్రసాదాలు. మా అమ్మవారు అలంకరించు బాగా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది మా పూజ. బాగుంది కదా ఫ్రెండ్స్? మీరు కూడా ఎలా ఉన్నారు? బాగుండారు కదా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పి అమ్మనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఓకేనా? నచ్చిందా? నచ్చితే చూసినారు కదా ఫ్రెండ్స్. ఓకేనా మరి? బాయ్. మరి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.